శక్తి ఛానల్ ప్రేక్షక మహాశయులకు ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. అందరికీ కూడా శుభాలు జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు మనం శక్తి ఛానల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రారంభం చేస్తున్నాము. అందరూ కూడా ఆదరించి మమ్మల్ని అందరినీ కూడా మీరు కూడా చాలా వినవలసిందిగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజాన పద్మార్కం గజానమృషం అనేకదంతం భక్తానాం ఏకదంతమాస్మహే. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్ష్మి పద్మకేశరవర్ణిని నిత్యం పద్మాలయం దేవి సామం పాతు సరస్వతి భగవతి భారతి నిశేష జాడ్యావహ. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. ఓం గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల కార్యక్రమాలకు అధిపతి అయిన శ్రీ విఘ్నేశ్వర మహారాజు తలుచుకుంటూ ఈరోజు మన కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం ప్రారంభం చేస్తున్నాము. అందరూ కూడా సావధానంగా ఆలకించి పాటించి ఆ విఘ్నేశ్వర మహారాజు యొక్క మహాసరస్వతి యొక్క చదువుల తల్లి మహాసరస్వతి జ్ఞానవృద్ధి చేసే తల్లి ఆ యొక్క అనుగ్రహం కూడా పొందాల్సిందిగా కోరుతున్నాము. అమ్మవారు కూడా ధనలక్ష్మి అధిపతి దేవత లక్ష్మీదేవి. ఓం లక్ష్మం క్షీర సముద్రాతనయాం శ్రీరంగదమేశ్వరీం దాసేయభూత సమస్త దేవనీతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షభో బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం కుటుంబనే సరజాం వందే ముకుంద ప్రియం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి పరాకృతేశ్వరంతం. ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమస్తుతే. లక్ష్ముల్లో కూడా అమ్మవారు కూడా అష్టలక్ష్మి అంటున్నాము. అష్టలక్ష్మిలో కూడా ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, తర్వాత అందరు లక్ష్ములు కూడా ఉంటుంటారు. ఈ లక్ష్ముల్లో కూడా ఒక్కో దేవత కూడా ఒక రూపంలో మనముడు ఆశీర్వదిస్తుంది. ఈ లక్ష్మి కూడా ధనానికి అధిపతి. ఈ ధనలక్ష్మి యొక్క అనుగ్రహం పొందాలన్నా కూడా మనం కూడా విద్యాలక్ష్మిని కోరుకోవాలి. విద్యాలక్ష్మి వల్ల కూడా ఆధ్యాత్మికంగా కూడా మనకు చాలా లభ్యమవుతుంది. అందరూ కూడా ఈ లక్ష్మీ ఆరాధన కూడా చేయాలి. దీనివల్ల కూడా మనకు చాలా ఉపయోగాలు అవుతాయి. ఈ లక్ష్మీదేవత రూపమైన ఈరోజు మనం గోమాత యొక్క ప్రాముఖ్యత, గోమాత యొక్క పుణ్యఫలాలు, ఆ గోదాదేవి యొక్క పుణ్యఫలాలు అన్నీ కూడా తెలుసుకుందాము.
ఈరోజు గోమాత అంటే మనము సకల కార్యక్రమాలు కూడా, గృహప్రవేశాలు కూడా గోమాతను మనం ఆహ్వానిస్తుంటాం. మన ఇంటిలోనికి గోమాతను పూజ చేస్తాము, గోమాతకు వడియాలు సమర్పిస్తాము. ప్రతిరోజు కూడా మనం గోమాత దగ్గర దర్శనం చేసుకున్నామంటే సకల దేవతలు కూడా సకల పుణ్యక్షేత్రాల్లో, నదుల్లో కూడా చేసిన ఫలితం వస్తుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా, సనాతన ధర్మం ప్రకారం కూడా గోమాతను మనం చక్కగా ఆరాధించాలి. గోవులో కూడా సకల దేవతలు, ముక్కోటి దేవతలు కూడా ఉంటారు. ఈ గో ఫలితం వల్ల కూడా సకల రుగ్మతలు, గోమూత్రం వలన, గోమయం వల్ల కూడా సకల రుగ్మతలు కూడా మనకు నివారిస్తాయి. గోమాతను కూడా మనము గృహంలో ఎందు అలంకరించుకొని గోమాత యొక్క పూజ చక్కగా చేశామంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ గోమాతను కూడా మన సాంప్రదాయ పద్ధతుల్లో, మన భారతీయ హిందూ సాంప్రదాయ ప్రకారం కూడా గోవును కూడా అనేక రకాలుగా కామధేను అంటారు. అన్ని వరాలు ఇచ్చే గోమాత కూడా చాలా పరిపూర్ణమైనది. గోసేవ చేశామంటే అనేక ఫలితాలు ఉంటుంటాయి. గోదానాలు కూడా ఇస్తుంటారు. ఈ పుణ్య కార్యక్రమాల్లో కూడా, పుష్కరాలు కూడా గోదానాలు చేస్తుంటారు. తరువాత గోదానంలో కూడా చాలా పవిత్రమైనది. మన యొక్క పితృదేవతలు కూడా నరకయాతన ఉన్నవారు కూడా ఈ స్వర్గాన్ని చెందుతారు. ఈ గోవుని సేకరించారంటే చాలా ఫలితాలు వస్తాయి. ఈ గోమాత యొక్క సేవ ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలి. దానికి తారతమ్యం లేదు. స్త్రీలు, పురుషులు అందరూ కూడా, వృద్ధులు కూడా ఈ గోమాత సేవను చేసి తరించవలసిందిగా కోరుతున్నాము. గోమాతను మన గోమాత గృహమునందు లభ్యం కాకపోతే ఆశ్రమాలందు కూడా, తర్వాత గోశాలందు కూడా గోమాతను కూడా మనము ఆరాధించవచ్చు. గోవుకు సంబంధించిన పదార్థాలు కూడా తెచ్చు. గోమాతల్లో ఎరుపు గోవు కూడా చాలా శ్రేష్టమైనది. ఆ గోమాతని సేవించామంటే సాక్షాత్తుగా అమ్మవారిని సేవించిన ఫలితం ఉంటుంది. అందరూ కూడా ఏదైనా సందేహాలు ఉన్నా కూడా మాకు తెలియపరుస్తున్నాము. మీ సలహాలు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. జై గోమాతకి జై.